హలో అండి, నమస్తే. kallpana vantasalaకు స్వాగతం. ఈరోజు మనం Tomato instant pacchadi చాలా ఈజీగా ఎక్కువ కాలం నిలువ ఉండేటట్టు తయారు చేసుకుందామండి. చేసే పద్ధతిలో చేస్తే ఈ టమాటో పచ్చడి నిలవ పచ్చడిలాగే మనకి మంచిగా నిలువ ఉంటుంది. పక్కా కొలతలతో చూపిస్తాను, ఒకసారి చూసేయండి. ముందుగా మనం ఈ Tomato instant పచ్చడికి గాను 1 కేజీ టమోటాలు తెచ్చుకొని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. కడిగి ఇందులో నీళ్ళన్నీ పోయేంత వరకు ఒక జాలి గిన్నెలో వేసేసుకోవాలి. ఈ టమోటాలు కొంచెం మరీ మెత్తగా ఉండకూడదు, అలానే మరీ పచ్చిగా ఉండకూడదు. మీడియంగా కాయ గట్టిగా ఉండేలాగా చూసి తెచ్చుకోవాలి. ఇలా మనం జాలి గిన్నెలో వేసుకున్న టమోటాలన్నీ ఒక పొడి బుట్టతో శుభ్రంగా తుడిచి కాసేపు ఆరబెట్టుకున్న తర్వాత ఈ టమోటాలనంతా కూడా మనం ముచ్చుకలు తీసేసి శుభ్రంగా కట్ చేసి పెట్టుకోవాలి. ఒక కాయని 8 భాగాలుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత శుభ్రమైన ఒక కడాయిని స్టవ్ మీద పెట్టేసి అందులో తడి లేకుండా చూసుకొని అందులో ఈ ముక్కలనంతా వేసేసుకోవాలి. 1 కేజీ టమోటాలకు గాను 100 గ్రాముల చింతపండు తీసుకొని ఇందులో ఈనెలు ఏమీ లేకుండా చూసి శుభ్రంగా చేసుకున్న తర్వాత ఆ చింతపండుని కూడా ఇందులో వేసేసి ఒక్కసారి కలిపి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూసామంటే ఇలా చక్కగా మనకి టమోటాలు అంతా కూడా మెత్తగా అయి ఉంటాయి. గెరిటితో దీన్ని కొంచెం బాగా మెత్తగా చేసేసుకొని అంతా ఒకసారి కలిపేసుకోవాలి. ఇందులో తడి ఎక్కువ లేకుండా ఉన్నంత వరకు మనం ఈ విధంగా ఉడికించుకోవాలి. 10 నిమిషాల తర్వాత సిమ్లో పెట్టేసుకొని మళ్ళీ ఒక 2-3 నిమిషాల పాటు ఈ టమోటాలు ఇంకా మెత్తగా అయ్యేంత వరకు మనం ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత పెట్టద్దండి. చూసారా, టమోటాలు అంతా కూడా చింతపండుతో పాటు మెత్తగా అయిపోయాయి. ఇప్పుడు దీన్ని మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టుకొని చల్లార్చుకోవాలి. మరీ అడుగంటేంత వరకు ఉడికించుకోవద్దండి. ఈ విధంగా మనకి టమోటాలు చింతపండు మెత్తగా అయితే చాలు. దీన్ని మనం బాగా చల్లార్చుకోవాలి. చల్లారిన తర్వాత మిగతా ప్రాసెస్ చూద్దాము. బాగా చల్లారిపోయిందండి. ఇప్పుడు ఇందులో 1 కేజీ టమోటాలకు గాను 100 గ్రాముల కారం, అలాగే 100 గ్రాముల సాల్టు, 2 టీ స్పూన్లు పసుపు, 2 టీ స్పూన్లు వేయించి పొడి చేసుకున్న మెంతి పొడి. తర్వాత ఇలాగే ఆవు పిండిని కూడా దోరగా వేయించేసుకొని దాన్ని కూడా పొడి కొట్టుకోవాలి. దీన్ని కూడా 4 టీ స్పూన్లు వేసుకోవాలి. ఇప్పుడు 50 గ్రాముల వరకు వెల్లుల్లి రెబ్బలు తీసుకొని పొట్టు తీసేసి వాటిని కూడా ఇందులో ఈ సమయంలోనే కలుపుకోవాలి. 50 గ్రాములు అంటే దాదాపు 3 వెల్లుల్లి గడ్డలు తీసుకొని పొట్టు తీసేసి ఒలుచుకొని వాటిని ఇందులో వేసేసుకోవాలి. మొత్తం శుభ్రంగా ఒకసారి కలిపేయాలి.
ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీన్నంతా కూడా మనం మిక్సీలో కానీ రోట్లో కానీ వేసేసి మెత్తగా వెల్లుల్లి గడ్డలు పూర్తిగా మెత్తబడేంత వరకు మనం దీన్ని రుబ్బి పెట్టుకోవాలి. నేనైతే ఇక్కడ మిక్సీ గిన్నెలో వేసుకొని ఈ మొత్తాన్ని కూడా 2 విడతల్లో నేను మెత్తని పేస్ట్ తయారు చేసి పెట్టుకుంటున్నాను. ఇలా మెత్తగా మెదిగిపోయిన తర్వాత మనం ఒక శుభ్రమైన తడి లేకుండా ఒక గిన్నె తీసుకొని అందులో వేసేసుకోవాలి. మనం ఈ ఇన్స్టెంట్ పచ్చడి అయితే కూడా మనం ఏది వాడుకుంటే కూడా గిన్నెలు కానీ గెరిట్లు కానీ మొత్తం కూడా తడి లేకుండా శుభ్రంగా తుడిచి ఆరిపోయిన తర్వాత మాత్రమే మనం ఉపయోగించుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి స్టవ్ మీద పెట్టేసి ఇందులో ఒక 300 ml వరకు ఆయిల్ వేసేసుకోవాలి. 1.5 కప్పు ఉందండి నేను ఇక్కడ వేసుకునే దానికి. 400 ml కూడా మనం నూనె వేసుకోవచ్చు. కాగిన తర్వాత ఇందులో మినపప్పు 2 స్పూన్లు, అలాగే ఆవాలు 2 స్పూన్లు, ఒక పిడికెడు నిండా పచ్చెనగపప్పు, అలాగే ఒక 10 వెల్లుల్లి రెబ్బలు లైట్గా దంచి వేసుకోవాలి. ఒక 10 ఎండుమిరపకాయల వరకు వేసేసుకోవాలి. 1.5 టీ స్పూను ఇంగువ, అలాగే 1 స్పూన్ పసుపు ఇక్కడ కూడా వేసుకొని పచ్చి కరివేపాకు తడి లేకుండా తుడిచిపెట్టుకున్న తర్వాత దాన్ని కూడా వేసేసుకొని వేగిన తర్వాత ఇందులో మనం రుబ్బి పెట్టుకున్న టమోటో పేస్ట్ ఉంది కదా, అదంతా కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇది వేసే అంతసేపు మంటని సిమ్లో పెట్టుకొని దీన్నంతా కూడా శుభ్రంగా మంచిగా మనం వేసుకున్న పోపులో మొత్తం కలిసే విధంగా కలిపేసుకోవాలి. ఇలా కలిపి స్టవ్ ఆఫ్ చేయకూడదండి. ఇవన్నీ కూడా పచ్చి వాసన పోయేంత వరకు ఒక 5 నిమిషాల పాటు మనం మళ్ళీ సిమ్లో దీన్నంతా చక్కగా వేయించుకోవాలి. అప్పుడే మనకి Tomato instant pacchadi ఎక్కువ కాలం నిలువ ఉంటుంది. ఈ ఉన్న టేస్ట్కి చాలా తొందరగా తినేస్తారండి. నేను ఇక్కడ 1 కేజీనే చేశాను. మీరు ఒక 4 కేజీలు కావాలంటే కూడా ఇలాగే చేసేసుకోవచ్చు. ఈ విధంగా మొత్తం 5 నిమిషాల పాటు వేయించుకొని పక్కన పెట్టుకొని చల్లారిన తర్వాత మనం ఒక మూత టైట్గా ఉన్న గాజు గిన్నె కానీ అలాగే ఏదన్నా టప్పర్ వేరు బాటిల్ కానీ తీసుకొని అందులోకి దీన్నంతా వేసేసుకోవాలి. స్టీల్ గిన్నెలు మాత్రం యూస్ చేయొద్దండి. మొత్తం కూడా దీన్ని మనం ఒక గిన్నెలోకి తీసేసుకున్న తర్వాత మూత పెట్టేసి మనం వాడుకోవాలంటే కొంచెం పక్కన తీసి వాడుకోవాలండి. అప్పుడు కూడా స్పూన్ తడి లేకుండా చూసి మనం ఈ ఇన్స్టెంట్ పచ్చడిని తీసుకోవాలి. అప్పుడే మనకు ఎక్కువ కాలం నిలువ ఉంటుంది. ఫ్రిడ్జ్లో అయితే 6 నెలల పాటు ఉంటుంది. బయట అయితే 4 నెలలు చక్కగా ఎటువంటి చెడిపోవడం అనేది ఉండదండి. చాలా బాగుంటుంది. ఉప్మాలోకి కానీ, దోశల్లోకి కానీ, ఇడ్లీల్లోకి కానీ, అన్నంలో పప్పు, పెరుగు అలా చేసుకొని పక్కన పెట్టుకొని తింటే కూడా సూపర్గా ఉంటుందండి. ఇదే పద్ధతిలో మీరు ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను ఈ కడాయిలో ఉన్న కాస్త నూనెను కూడా పోనీయట్లేదండి. కాస్త చక్కగా అన్నం వేసుకొని అందులో ఒక స్పూను టమోటా పచ్చడి వేసుకొని బాగా కలిపేసి తిన్నామంటే ఆవకాయ టేస్ట్కి ఏమాత్రం తీసిపోదండి. అలాగే టమోటో నిలువ పచ్చడికి కూడా ఏమాత్రం తీసిపోదు. చక్కగా మీరు కూడా ట్రై చేయండి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత తలా ఒక ముద్ద పెట్టామంటే చివరిలో మనకు కూడా ఒక ముద్ద కూడా మిగలదండి. మా ఇంట్లో అయితే ఇలా కలుపుతుంటూనే మా పాప, మా ఆయన అందరూ వచ్చేసారండి. వాళ్ళకి తలా ఒక ముద్ద పెట్టాను. హ్యాపీగా తిన్నారండి. రుచి కూడా చాలా బాగుందని చెప్పారు. ఉప్పు అలాగే పులుపు, కారం అన్నీ సరిపోయినాయండి. ఈ కొలతల్లోనే మీరు కూడా ట్రై చేయండి. చూసారు కదండి, లైన్ కట్టారు ఈ అన్నం కోసం మా పాప, తర్వాత మా ఆయన. మా పాప ఒక ముద్దతో సరిపెట్టుకోలేదండి, ఒక ప్లేట్ తీసుకొని మళ్ళీ వచ్చింది.
పెడుతుంటే ప్లేట్ అలానే పట్టుకొని ఇంకా ఇంకా అన్నట్టు అలానే ఉందండి. ఇంకా చాలులేవే, నాకు ఒక ముద్ద మిగలాలి కదా అని చెప్పాను. చివరిలో ఈ ముద్దని నేను టేస్ట్ చూస్తున్నానండి. చాలా చాలా బాగుంది, తప్పకుండా ట్రై చేయండి. నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.